సమాజంలో చూడండి, ఎట్లున్నా నిందిస్తుంది సమాజం. బాగా సొమ్ములేసుకోరండి నిందిస్తారు, ఏమి లేకుండా రాండి నిందిస్తారు, బాగా నాలుగు మాటల నుంచి మాట్లాడండి పెద్ద పండిత్ మాటలు మాట్లాడతాడు అంటే, ఏమి మాట్లాడు వానికేం తెలుసు అంటే. ఎట్లుండాలి ఈ సమాజంలో? ఓ తాత మనముడు పోతున్నారు ఇట్లే, ఒక బక్క చిక్కినటువంటి గుర్రం మీద పోతున్నారు. ఓ ముసలాయన ముసలాయన కాబట్టి గుర్రం మీద పట్టుకొని, అరే నేను నడుచుకుంటారా, నేను గుర్రం మీద వస్తాను అంటాడు. గుర్రం మీద పోతే చూస్తారు దారులు, ఇంత పెద్దడైనాడు, బుద్ధి లేదు, పిల్లల్ని నడిపించుకుపోతాడు, వయసు ఇంత అయింది, బుద్ధిని అరవలేదు ఆయనకి. ఇది వింటాడు, నేను చేసేదేమో తప్పున్నట్లుంది అని చెప్పి కింద దిగి ఆయన నీ ఎక్కడ అంటాడు. కొంత దూరం పోతారు, తర్వాత చూస్తారు కొంతమంది, ఎంత ఎట్లా అన్యాయం కాలం వచ్చేసి ఇది కాదు, పెద్ద మనిషి ముసలాయన ఆయన నడుచుకొస్తున్నాడు, పిల్లలకి ఏం రోగం వచ్చిందని నడుచుకుపోయి నడుచుకుపోయి రాదా మనకి, ముసలాయన ఆయన. ఇది వింటాడు ముసలాడు, ఏ కింద దిగురా అంటాడు. ఏం చేయాలా ఆలోచన చేస్తాడు. సరే నేనెక్కినా నిందించినారు, నా మనవడెక్కినా నిందించినారు, సరేరా ఎక్కు, ఇద్దరు ఎక్కినా ముగ్గురు ఇద్దరు ఎక్కి గుర్రం మీద పోతున్నారు. కొంత దూరమైన పోయి వీళ్ళకేం పోయే కాలం వచ్చింది, గుర్రం చూసి అట్టుంది, కొంచెం కూడా బుద్ధి లేదు వీళ్ళకి, ఇద్దరు ఎక్కిపోతే గుర్రం ఏం కావాలని ఆలోచన చేసేవాడు. ఇది కూడా తప్పు చేస్తున్నాము, దిగిరి వాళ్ళు దిగరాని, మళ్ళీ ఏం చేయాలి, వద్దు పద నడుచుకుపోదాం ఊరికి అని నడుచుకొని పోతున్నారు. మళ్ళా కొంత దూరం చూసి, ఆ వింత అంటే ఇది చూడప్ప చూడండి, గుర్రం ఉండేది ఎందుకు, గుర్రం ఉండేది ఎక్కిపోయేదానికి, వీళ్ళు చూడప్ప గుర్రం నడు నడుపుకుంటూ వీళ్ళు నడుచుకుపోతున్నారు, బరువంత తల మీద మోసుకొని. ఆహా బుద్ధి లేని వాళ్ళంటే అమాయకులంటే వీళ్ళ చూడండి. ఆలోచన చేసి నేనెక్కినా నిందించరు, నా మనముడెక్కినా నిందించరు, ఇద్దరు ఎక్కినా నిందించరు, ఇద్దరు నడుచుకుపోతే కూడా తిడుతున్నారు. సమాజం ఎట్లుంటే కూడా నిందిస్తారు. ఒరే నాయన దాని వైపు చెవులు ఇవ్వద్దు, నువ్వు కొంచెం సేపు ఎక్కు, నేను కొంచెం సేపు ఎక్కు, గమ్యం చేరుకుంటు. అట్లే ఈ సమాజం యొక్క మాటలకు మేము చెవులిస్తే జీవనం సాగించలేము. ఎందుకు ఎట్లున్నా తిడతారు, ఎట్లు చేసినా నిందిస్తారు. కాబట్టి మనస్సుకు ఏది బాగా కనబడుతుందో ఆ ప్రకారంగా పోవాలి.